రామ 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 శ్రీరామ రామ దేశములోన జిల్లా ఆనందిగామ నందిగామ తాలూకా ఎందు అన్నవరకే అడిగిన పొలము కమ్మవారు అల్లవారి శివరామ రామ భార్యగలదో రంగమ్మ దేవి ధర్మయందున ధనవంతులై తిరిగిరయ్యా కోటికైనా పరిగెత్తినారు గొల్లవారు. తిరుపతమ్మ కథ జరిగిన యథార్థమైన గాథ మన అందరూ. ఆ తల్లి చరిత్ర ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళు కూడా ఇంత సాంగ్స్ పాటలు పెట్టి డ్యాన్స్ చేస్తున్నారే కానీ నిజమైన చరిత్ర మా తాతగారు చెప్పారు, మా నాన్నగారు చెప్పారు, నేను చెప్పాను, నా కొడుకు కూడా చెప్తున్నాడు ఇప్పుడు. అలాగనే పాత చరిత్ర గ్రంథ ప్రకారం ఎలా జరిగినదో అలాగే రియల్గా భర్తతను ఓములు ఎలా ఒరిగిపోయినది, ఎలా జన్మించిందని ఇప్పుడు అమ్మవారు ఒకసారి వేడుకొని ఈ గాథ ప్రారంభం. అమ్మా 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 తిరుపతమ్మ, అమ్మా నీ కొరకు వచ్చిరి భక్తులు రక్షించమ్మా. అమ్మా
అమ్మ ఓయమ్మ శ్రీలక్ష్మి తిరుపతమ్మ, అమ్మ మాయమ్మ శ్రీలక్ష్మి తిరుపతమ్మ, అమ్మ మాయమ్మ శ్రీలక్ష్మి తిరుపతమ్మ.
సంతానము లేని వారికి
సంతానము లేని వారికి
సంతానము
సంతానమునిచ్చేవో.
నిన్ను కొలిచెడి వారికి.
భోగ భాగ్యములు గల్గు.
నిన్ను కొలిచటి వారికి భోగ భాగ్యములు కలుగు.
కొల్ల వారింట నీవు జన్మించినావమ్మా,
కొల్ల వారింట నీవు జన్మించినావమ్మా,
కాకాని వారింట కోడలవైనావమ్మా.
కాని వారి ఇంట కోడలవైనావమ్మ, కోడలవైనావమ్మ. అమ్మ మాయమ్మ శ్రీలక్ష్మి తిరుపతమ్మ, అమ్మ మాయమ్మ శ్రీలక్ష్మి తిరుపతమ్మ.
కథను చెప్పుచున్నాము
కథను చెప్పుతున్నాము
నరసింహరావు.
శ్రీ నరసింహారావు. నీ చరిత్ర వరకిక్కడే ఉన్నమ్మ.
పసుపు కుంకుమ నీకు పల్లలుగా తెచ్చారా,
పసుపు కుంకుమ నీకు కల్లగా తెచ్చారా,
అందుకొనుము తల్లి
హారతులు గైకొనుము, అందుకొనుము తల్లి హారతులు గైకొనుము.
ప్రత్యక్షం కావమ్మా,
ప్రత్యక్షము కావమ్మ,
ప్రత్యక్షం కావమ్మా
ప్రత్యక్షము కావమ్మ.
అమ్మా.
ఓహో అమ్మ ఓయమ్మ శ్రీలక్ష్మి తిరుపతమ్మ, అమ్మ మాయమ్మ శ్రీలక్ష్మి తిరుపతమ్మ, అమ్మ మాయమ్మ శ్రీలక్ష్మి తిరుపతమ్మ.
అమ్మవారి కథ సంపూర్ణంగా విన్నటువంటి వారికి, తల్లి కథ చదివినటువంటి వారికి, తల్లికి ఉపవాసం పూజ జరిపించిన పరమభక్తులకు పుత్రపౌత్రాల అభివృద్ధి, ఆయన ఆరోగ్య అభివృద్ధి, ధన కనక వస్తు వాహన సమృద్ధితో వర్ధిల్లుతున్నారు. అమ్మ చరిత్రలో రాసి ఉన్నది, మీ అందరికీ తెలుసు. అమ్మను ధ్యానిస్తే కొంగు బంగారం అయి కోరికలు తీరుస్తుంది. మీ కోరిక అమ్మ కళ్యాణం అప్పుడు అమ్మ అడుక్కుంటుంది భోజనం అన్నం లేక, అప్పుడు దానం చేసేటప్పుడు మొక్కుండి తప్పక మీ కోరిక తీరితే మీ కోరిక తీరేంతవరకు ఎవరికి చెప్పొద్దు. మనవి చేస్తున్నాం. ఎవరైనా ఎంత కోరికైనా పర్వాలేదు, బాధల్లో ఉన్నవారు, బాధ్యతలో ఉన్నవారు, పెళ్లి కాని వారు, చదువు రాని వారు, ఉద్యోగం రాని ఎవరైనా ఏ కులం వారైనా ఒక్కసారి మొక్కి చూడండి ఆ తల్లికి. గోవిందా! కృష్ణా జిల్లా జరిగిన కథ. కృష్ణా జిల్లా నందిగామ తాలూకా అనిగిలిపురం చిన్న పల్లె గ్రామం కలదు. అవును, కీర్తి వారి పాలన చూసావా? ఊరు చిన్నదే కానీ హృదయాలు చాలా పెద్దవి. వినాయకుని ఉత్సవం చేశారు, మరియు అమ్మవారి ఉత్సవం చేశారు, అంకమ్మ తల్లి ఉత్సవం చేశారు, పోలారం తల్లి ఉత్సవం చేశారు.
అవును అవును. అరే అంటే
మళ్ళీ తిరుపతమ్మ కథ రెండోసారి. ఎంత విశేషం! మనసు ఉండాలి ఏదైనా భక్తి చేయాలంటే. వారికి ధన్యవాదాలు. తిరుపతమ్మ తల్లి కథ ఎలా జరిగినది?
ఏ విధంగా?
పల్లెటూరు గ్రామంలో పల్లా శివరామయ్య, ఆయన భార్య అయినటువంటి రంగమ్మ, పవిత్రమైనటువంటి పుణ్య దంపతులు.
నేను బాలాజీ వాళ్ళేనా?
కానీ ధనము ధాన్యము వెండి బంగారము అష్ట ఐశ్వర్య భోగ భాగ్యములతో నిండి నిమృతులై ఉన్నారు.
ఆహా!
అటువంటి వారికి
తేడా
ఒక్కటే కొరత ఇప్పుడే మొదలుపెట్టింది నాయన.
ఏమిటండి?
సేవించినటువంటి వారు కానీ ఎవరు కూడా, ఎందుకంటే అమ్మ చరిత్ర ఉపవాసంతో చెప్తున్నారు.
ఆహా!
కావున ఆ తిరుపతి తల్లి చరిత్రలో మనం కూడా విని తరించవలసిందే. చూసావా, వారికి ధనం అన్నీ ఉన్నాయి కానీ ఒకటే కొరత ఉంది, ఒకటే కొరత ఉంది.
ఆహా! ఆ!
ఏం చేయాలి అక్కడే?
అపుత్రస్య గతిం నాస్తి స్వర్గమే నైవచ సుపుత్రే కులదీపికంటారు పెద్దలు.
అయినా
సంతానం ఉన్నటువంటి వారికి స్వర్గం వస్తుందట, సంతానం లేనటువంటి వారికి నరకం ప్రాప్తమట.
ఆహా! తేడా. ఓహో.
చూసావా, శివరామయ్య రంగమ్మకి సంతానం లేదు.
ఆ!
లేదు.
ఇలాంటి పూజలంటే రంగమ్మకి ఎంతో ప్రేమ.
ఆ!
నిజగల్లా ధర్మాలు చేసి
రామ రామ శ్రీరామ రామ రామ శ్రీరామ రామ
రంగమాంబ
శ్రీరామ పట్టాభిరామ రామ రామ శ్రీరామ పట్టాభిరామ రామ రామ.
చూసావా, సంతానం లేనటువంటి వారు దేవాలయంకి ఎందుకు వెళ్తారు?
ఆ.
ఎందుకు డబ్బులు ఖర్చు పెట్టుకోవడానికి?
కారణం ఏ జన్మలో ఏ పాపం చేస్తాం ఎవరికి తెలియదు.
అరే
శివరామరంగ కోట్ల ఆస్తి ఉంది కానీ సంతానహీనులై ఉన్నారు. ఆ ఉత్తరప్రదేశ్ ఉన్నటువంటి తీర్థయాత్ర బయలుదేరారు, కార్కొండ వెళ్ళారు. ఆ సూర్యదేవుల సూర్యభగవాన్ని ధ్యానించి అక్కడ నుండి సింహాచలమునికి వెళ్ళి ఆ నరసింహస్వామిని దర్శించుకొని అక్కడ నుండి చూసావా ఆ కాశీ విశ్వనాథుని దర్శించారు.
అక్కడి నుంచి
శంభో శంకర, సంతానం లేక నీ చెంతకు చేరాము తండ్రి.
అవును.
శంభో మామరాయినవా
దేవా మమ్ము బ్రాహ్మయా
ఏ
నామ భజన
ఏమో రకా చేసదా శంభో.
రావుమయా దేవా రావుమయా
కాపాడలేవా కరుణించరావా
కాపాడలేవా కరుణించరావా
మమ్మాదుకోనేరవా శంభో రామరాయణ.
దేవా రావుమయా.
శివరాత్రి సేవలు చేసి పూజలు చేసి అక్కడి నుండి ఆ భద్రాచలం చేరుకున్నారు. అయోధ్య రాముడు శ్రీరామచంద్రుడు ఆ రామనామం చేస్తున్నారు మన కలపనంతా కూడా.
ఏ విధముగా
ఆహా, ఓ రామచంద్ర, హరే రామ రామానరా హరించును పాపములన్నీ. హరే రామ రామ
హరే పాపములన్నీ, హరే రామ రామ హరే పాపములన్నీ.
నిలకడలేని ఈ నరజన్మ మరలా రాదు సుమా.
హరే రామ రామ నరా హరింతును పాపములన్నీ, హరే రామ రామ నరా హరింతును పాపములన్నీ.
కోరి వేడిన కోదండరాముడు కోర్కెలు తీర్చునులే, అయ్యో బాధలు తొలగునులే.
కోరి వేడిన కోదండరాముడు కోర్కెలు తీర్చునులే, అయ్యో బాధలు తొలగునులే.
దశరథరాముని దర్శించిన ధన్యులు అగుదురులే.
హరే రామ రామ నరా హరింతును పాపములన్నీ, హరే రామ రామ నరా హరింతును పాపములన్నీ.
రాతి వినాశిక చేసిన రాముడు ఎడలను అడవులకు, అయ్యో తండ్రి మాట కొరకు.
రాతి వినాశిగా చేసిన రాముడు ఎడలను అడవులకు, అయ్యో తండ్రి మాట కొరకు.
హరిగిల్లి రేగ మురిసెను సీత ముసి ముసి నవ్వులతో.
హరే రామ రామ నరా హరింతును పాపములన్నీ, హరే రామ రామ నరా హరింతును పాపములన్నీ.
దేవతలందరూ దీవెనలివ్వగ జరిగను కళ్యాణం
మిథిలాపురమందు దేవతలందరూ దీవెనలివ్వగ జరిగెను కళ్యాణం ఆ మిథిలాపురమందు.
జనకుని సభలో సాగెన కళ్యాణం జరిగను వైభోగం.
హరే రామ రామ హరింతును పాపములన్నీ. హరే రామ రామ హరింతును పాపములన్నీ.
రామచంద్ర ప్రభో రామనామం విండా
ఆడా.
శ్రీ గృహానికి వస్తుంది.
అవును
నా ఎన్ని వ్రతములు, ఎన్ని పూజలు, ఎన్ని దేవాలయములు సందర్శించను, ఏ భగవంతుడికి ఏ దీనిపై కరుణ లేదు.
దేవి, అవును దేవి.
నా కొందరు పేరెంటాడు అంటున్నారు, రంగమ్మ ఎన్ని పూజలు చేస్తావు సంతానం కొరకు.
ఏమని? అవును, కానీ
కానమ్మా కొందరు పేరెంటాడు నాగమయ దోషం. అందులో ఈ రోజు ఎటువంటిదో తెలుసా? కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపర, కలియుగం. కలియుగము 4,32,000 వేలు జరగాలని గురువుగారు చెప్పారు. 4,32,000 3,000 జరగాలని, 32,000 వేలు ఈ రోజే ప్రారంభమైందంట మన కలియుగం. 19వ తారీఖు శుక్రవారం.
ఈరోజు
ఈ రోజు ఎవరైతే నాగమైన పూజ చేస్తారో వారికి మంచి జరుగుతుంది అని శాస్త్రయుక్తంగా రాసింది.
అవునవును.
చూసావా నాదా, ఆ పుట్ట దగ్గరికి వెళ్ళి ఆ నాగరాజును కూడా ధ్యానించుకుని వస్తాను స్వామి.
దేవి, అలాగే దేవి. కొందరు పేరు కట్టబడ్డ తప్పకుండా పడ్డగా దేవి.
ఆ కొల్ల రంగమ్మ, ఆ యొక్క కొల్ల రంగమ్మను ఏమయ్యా జాలారు బండ మీద జలకములాడేనమ్మ రామ రామయ్యో రామయ్య
జాలారు బండ మీద జలకములాడేనమ్మ. ఓ రామ రామయ్యో రామయ్య శ్రీరామ.
పట్టి పట్టు రంగమ్మ
ఓ రామ రామయ్యో రామయ్య శ్రీరామ. ఓ రామ రామయ్యో రామయ్య శ్రీరామ.
గల్లు గల్లు
ఓ రామ రామయ్యో రామయ్య శ్రీరామ.
రత్నాల రంగమ్మ పేరెంట్తో కలిసి ఆ పుట్ట దగ్గర చేరుకున్నదట ఆ రోజున. అయ్యా నాగమయ్యా, ఎందరి కోసం దానం ఇస్తావుట?
ఓహో,
ఈ భక్తురాలు మరి ఆలకించవా తండ్రి?
అవునవును.
నాగమయ్య ఆ పసుపు పుట్టపై ఎరిగి ముత్తు ఆ నాగరాజును ధ్యానిస్తున్నారు ఈ పేరెంటాడు ఏ విధంగా చూసావా?
ఏ విధంగా అండి?
వర్షానికి కూడా నిలుచొని నా చెల్లెమ్మలు ఎలా పూజ చేస్తున్నారు.
అవునవును.
అలాగనే ఆ రత్న రంగమ్మ నాగమయ్య నాగ నాగుమయ్యా శివనాగమయ్యా నాగుమయ్యా నాగుమయ్య నీ పూజ నియమముతో చేసినాము.
నియమముతో చేసినాము నాగమయ్య నీ సేవ ధ్యానముతో చేసినాము.
నా పూజలే మాయరా, నా సేవలెటు పోయరా, ఆ కదలిరార కరుణాకర.
కదలిరార కరుణాకర నాగమయ్యా.
నాగరాజా, ఏ పుట్ట అందు చూసినా నీ ముందే ఉంటావని,
ఏ పుట్ట ఎందు చూసినా నీ ముందే ఉంటావని,
కనిపించిన రాయి కల్లా దేవుడవని మొక్కుకుంటుని,
కనిపించిన రాయి కల్లా దేవుడవని బ్రతుకుతుంటిని.
నా పూజలే మాయరా, నా సేవలెటు పోయరా.
కదలిరార కరుణాకర, కదలిరార కరుణాకర.
నాగమయ్య నీ పూజ
నాగమయ్య నీ పూజ నియమముతో చేసినాము, నాగమయ్య నీ సేవ ధ్యానముతో చేసినాము.
నాకు బిడ్డల లేని గొడ్డురాలని దూషించదని లోకం,
బిడ్డల లేని గుడ్డురాలని దూషించని ఈ లోకం,
బిడ్డల లేని గొడ్డురాలని దూషించదని లోకం.
బిడ్డల లేని గొడ్డురాలని దూషించని ఈ లోకం.
లోక దూషణకు కుమిలి పొమ్మని విధించను నీ శాపం.
లోక దూషణకు కుమిలి బొమ్మని విధించను నీ శాపం.
పాప పుణ్యములు నీవే నాపై పగబు నిన్ను దిక్కెవ్వరు నాగరాజా,
దిక్కెవ్వరు నగరాజా, దిక్కెవ్వరు నగరాజా.
నాగయ్య నాగప్ప నాగరాజ తీర్చవయ్య నాగరాజా.
నాగరా నాగప్ప నాగరాజ, మా కోర్కెలన్నీ తీర్చవయ్యా నాగరాజ.
పళ్ళు తెచ్చామయ్యా నాగరాజా, నీ చింత ఉంచినాము నాగరాజా.
పలు పళ్ళు తెచ్చమయ్యా నాగరాజ, నీ పుక్క చింత ఉంచినాము నాగరాజ.
గోవు పాలు తెచ్చామయ్యా నాగమయ్యా, నీకు మళ్ళా విడిచామయ్యా నాగరాజా.
గోపాలు తెచ్చమయ్యా నాగరాజ, నీ కోమల్ల విడిచినాము నాగరాజ.
నాగరారా తండ్రి రారా,
ఓ నాగరాజ, నా తండ్రి రారా.
అన్న తంటూ లేదురన్నా ఓ చల్లని నాగయ్యా.
ఓ నాగరారా, నా తండ్రి రారా.
అంత తంటూ ఇవ్వరారా ఓ చల్లని నాగన్నా.
ఓ నాగరారా, నా తండ్రి రారా.
నాగప్ప నాగరాజా మా నాగరాజా. పాలు పళ్ళు తెచ్చామన్న నాగరాజా, నీ పక్క చింత ఉంచినాము నాగరాజా. నాగరారా నా తండ్రి రారా,
ఓ నాగరారా, నా తండ్రి రారా.
నాగరారా నా తండ్రి రారా.
ఓ నాగరారా, నా తండ్రి రారా.
కూర్చోవాలి. ఇంకా అమ్మవారి కన్న ప్రారంభం కాదా? ఇప్పుడు నాగోయి పూజలే చేస్తుంది. భక్తులందరూ కూడా కూర్చోవాలని మనం చేస్తున్నాము. కూర్చోవాలి. మన కీర్చోరపాలనికి పేరు రావాలంటే భక్తులందరూ కూడా కూర్చోవాలని మనం చేస్తున్నాము. కూర్చోండి.
నాగరాజును ధ్యానించినటువంటి ఆ రత్నాల రంగమ్మ ఆ నాగమణి స్వామి కరుణించగా తిరిగి వీధిని వస్తున్నారు. ఆ గ్రామంలో పేరెంట్ గారు చూశారు. అమ్మో, ఆమెవరు తల్లిలో అదిగో వస్తుంది.
ఏది ఏది ఏది?